మహారాష్ట్రలోని గడ్చిరౌలీలో మూఢనమ్మకాలను విశ్వసించినందుకు దంపతులు భారీ మూల్యం చెల్లించుకున్నారు. మంత్రగాడిని నమ్మినందుకు కళ్లెదుటే కన్నబిడ్డల ప్రాణం పోతుంటే నిస్సహాయులుగా మిగిలిపోయారు. జ్వరం బారిన పడిన ఇద్దరు 10 ఏళ్లలోపు కుమారులను ఆ తల్లిదండ్రులు ఆసుపత్రికి కాకుండా భూతవైద్యుడి వద్దకు తీసుకువెళ్లారు. సకాలంలో వైద్యం అందక ఆరోగ్యం విషమించి ఆ ఇద్దరు చిన్నారులు తల్లిదండ్రుల కళ్ల ఎదుటే ప్రాణాలు వదిలారు. పట్టిగావ్ గ్రామానికి చెందిన ఆ దంపతులకు 6, 3 ఏళ్ల వయసున్న ఇద్దరు చిన్నారులు ఉన్నారు. కొన్ని రోజులుగా వారికి జ్వరం రావడంతో చుట్టుపక్కల వారి మాటలు నమ్మి ఆసుపత్రికి కాకుండా భూతవైద్యుడి వద్దకు తీసుకువెళ్లారు. అక్కడ చిన్నారులకు అతడు ఏదో మూలిక ఔషధం ఇచ్చాడు. ఆ తర్వాత కొంతసేపటికే ఇద్దరు పిల్లలు ఆరోగ్యం మరింత విషమించింది. స్థానిక పీహెచ్సీకి తీసుకువెళ్లిన కొన్ని నిమిషాల్లోనే చిన్నారులు చనిపోయారు. అంబులెన్స్ రాకపోవడంతో కన్ను మూసిన కన్నబిడ్డలను భుజాన వేసుకున్న తల్లిదండ్రులు 15 కిలోమీటర్లు నడిచి స్వగ్రామం చేరుకున్నారు.